ఇక్కడ కోర్టులో కాకాని ఫైల్ తొమ్మితనం కేసులో కుక్కే గెలిచింది ఆ ఎస్పీ అనాటి విజయరావు ఈ కోర్టులో ఫైల్ తొమ్మితనం జరిగినప్పుడు ఏం చెప్పాడో అదే ఈరోజు సిబిఐ చెప్పుకు అయితే ఇప్పుడు అంత మాత్రాన ఈ కేసు రిపోర్ట్ చార్జ్షీట్ ఫైల్ చేసింది సిబిఐ కోర్ట్ యాక్సెప్ట్ చేసి క్లోజ్ చేయొచ్చు లేదా మళ్ళీ రివ్యూ చేయొచ్చు మళ్ళీ వాళ్ళు కాదుకుంటే ఎన్క్వైరీ చేయొచ్చు ఈ సిబిఐ ఇచ్చిన నాలుగు వందల పేజీల్లో చీఫ్ జస్టిస్ పెంచి అనుమానం వస్తే ఇప్పుడు అనేది సింపుల్ ఆ రోజు ఏం చెప్పాడు వీళ్ళు ఐరన్ స్క్రాప్ దొంగతనం చేసే హ్యామిట్యూట్ అపెండర్ రోజు దొంగతనం చేసే కట్ట వీళ్ళు ఇద్దరు ఆ కోర్ట్లో స్క్రాప్ కోసం ఐరన్ స్క్రాప్ ఆ తుప్పుపట్టిన ఇరుము కోసం లోపలి కోట్లు కుక్క ఆసింది కుక్క కాసి అక్కడ పదిహేడు కోట్లు ఉంటే ఆ కాకానిపై ఉండే కోర్టులోకే పోయే దక్క ఆ కోర్టులో పోయిన తర్వాత కుక్క మళ్ళీ అరిచింది ఈయన మిది మందికి పోయేటట్టు చేసింది అక్కడ పోయిన తర్వాత పదకొండు అల్మరాలు ఉన్నాయి అల్మరాలో కాకాని పోయి ఉండే అల్మరాలని పగల కుట్టిందా అల్మరా పగల తర్వాత కాకానికి సంబంధించిన ల్యాప్టాప్ అండ్ మొబైల్ తొంగితనం చేయమని కలిసింది కుక్క వల్లే ఆ తొంగితనం జరిగిందని ఆనాటి ఎస్పీ చెప్పాడయ్య విన్నారు వల్ల ఈ దొంగలు ఇనుము దొంగతనం చేయాల్సిన వాళ్ళు ఫోర్ పరిగెత్తడం పైకి ఆ పైలు ఎత్తుకొని పోయినారు ఓకే రోడ్డు మీద వాళ్ళు ఆ ల్యాప్టాప్లో డేటా డిలీట్ చేస్తారా రోడ్డు మీద రోజు దొంగతనాలు చేసి జైలు మొబైల్ మొబైల్లో డేటా డిలీట్ చేస్తారా ఒకటి అంటే కేరళ లాంటిలాగా లాగా పదిహేను వేలు ఫైల్స్ ఉంటే ఒక్క కార్డ్ అని దగ్గర అది ఈరోజు ఏం కేసు అది నేను పెట్టిన కేసు ఆ కేసులో తప్పించుకోలేవు నువ్వు జగన్మోహన్ రెడ్డి ఈ కేసు కూడా చీఫ్ జస్టిస్ బెంచ్ ఇంకా క్లోజ్ చేయలే నువ్వేదో టపాసులు రాల్చుకుని చంద్రబాబు నాయుడు గారి నోటుకు వచ్చినట్టు చెప్తున్నావు నువ్వు చంద్రబాబు కాళ్ళు పిసికినాడికి నువ్వు నువ్వు ఇప్పుడు కేసులు వచ్చి అప్పుడు అధికారంలో ఉన్నప్పుడు నకిలీ మద్యం కేసులో తప్పించుకొని ఫ్రాజ్ ఏర్పడినా నువ్వు వాడే భాష నాయుడు గురించి నేను ఒక మాట చెప్తున్నా ఏమో ఈ కేసులో ప్రస్తుతానికి పూర్తికెళ్ళవచ్చేమో నా కేసులో డెఫినెట్ గా నీకు ఏడు సంవత్సరాల శిక్ష తగ్గకుండా స్పెషల్ కోర్టులో నేను పెట్టిన క్రిమినల్ కేసు ఈ నకిలీ పత్రాల్లో నేను క్రిమినల్ డిఫర్మేషన్ ఉంది సివిల్ డిఫర్మేషన్ ఆ రోజు ఏం చేశావు ఈ రోజు కోర్టు ఫైల్ కోసం ఎట్ట ప్రయత్నం చేసేవో దొంగతనానికి నకిలీ పత్రాలు తయారు చేసేదానికి ఆ బ్యాచ్ ఆ లో స్టీవర్డ్కి ఉండి దొంగ పాస్పోర్ట్ మీద బతికి అరెస్ట్ అయ్యి వచ్చి నకిలీ పత్రాలు చేసేవాళ్ళ దగ్గర పది లక్షలు మాడుకొని ఈ పత్రాలు తయారు చేసి యాభై వేల రూపాయలకి అడ్వాన్స్ ఇచ్చి వాడు కూడా మోసం చేసి వాళ్ళు చేపిద్దరు చేపి సుప్రీంకోర్టు ఈ కోర్టు దొంగతనంలో వాడిద్దరికి నిలిపోయారు నువ్వు నకిలీ మద్యంలో వాడు చేయరు నీ తోటి ముద్దై జైల్లో తెచ్చిపోయావు నువ్వు మాత్రం కోర్టుపై బెయిల్ తెచ్చుకున్నావు దాంట్లో ఎవరైతే నీ గోవా సప్లై చేశారో వాడు అరెస్ట్ అయినారు నువ్వు అరెస్ట్ కాదు ఈ నకిలీ పత్రాలు కేసులో సుప్రీం కోర్టుపై బెయిల్ తెచ్చుకొని కండిషన్ బెయిల్ దాదాపు ఆరు మాసాలు రూరల్ పోలీస్ స్టేషన్ హెడ్ కానిస్టేబుల్ దగ్గర సంతకం పెట్టినోడి నువ్వు నువ్వు ఏం తెలియదు చంద్రబాబు లా సిబిఐ నువ్వు సిబిఐ ఎంక్వైరీ ఈ కేసులో సిబిఐ ఎంక్వైరీ నువ్వే అడిగేవా నువ్వే జిల్లా జడ్జి ఆమె ఆ తల్లి యామిని గారు మూడు రోజులు కోర్టులో స్టే చేసి ఇది చాలా ఘోరమైన నేరం అక్షమాషి రోడ్డు మీద పోయేవాడు చేసేదనే పరిస్థితి ఇక్కడ కనపడలేదు నీ బ్యాక్గ్రౌండ్ ఉంది అని చెప్పేసి చీఫ్ జస్టిస్ బెంచ్కి జిల్లా జడ్జి న్యామని గారు కోర్టు సబ్మిట్ దాని మీద సీజే కోర్టు కూడా తీవ్రమైన నేరం లేకపోతేనని సీబీఐ ఎన్వైరీ ఇప్పుడు సీబీఐ ఎన్క్వైరీ మనం చూస్తున్నాం కదా ఇది డెఫినెట్గా సీజే పేజీ ఈ నాలుగు వందల పేజీల్లో సమీక్షిస్తేనని నమ్మకో నాకుంది లేదు ఒరిజినల్ కేసులో ఎక్కడికి పోతావు ఒరిజినల్ కేసులో ఎక్కడికి పోలేవు ఉపాధి కేసు ఏమన్నది కేసులో ఆ ఉభులో చేసిన తప్పు కాదు ఇక్కడ కూడా బుక్వచ్చు వాళ్ళు రోడ్డు మీద పోయేవాడికి దొంగతనం చేయొచ్చు అల్టిమేట్ గా ఈ ఫైల్ దొంగతనం వల్ల లబ్ధిదారు కాకపోతే అందుకని కోర్టులో న్యాయం జరిగింది నేనేసిన కేసులో అయితే నిన్ను భగవంతుడు కూడా కాపాడలేడు ఇది ఇది నీకు అలవాటు అయిపోయింది ఇప్పటికీ నీ కేసులన్నీ నీ కోసం కొంతమందిని బలి చేస్తావు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంఆర్ వాళ్ళు బలి అయిపోయినారు మూడేళ్ళ నుంచి ఆమె నువ్వు చెప్పిన బలి చేసి ఐదు మంది చేయలేక నువ్వు హ్యాపీ నకిలీ పత్రాలు అంతే నకిలీ పత్రాలు అంతే ఎంతమందిని జైలుకి పంపించావు నువ్వు నీ కోసం ఎంతమందిని బలి పెట్టావు ఈరోజు ప్రస్తుతానికి పెట్టి ఏదో అయిపోయినట్టు చీఫ్ జస్టిస్ పెంచి సిబిఐ రిపోర్ట్ని ఆసెప్ట్ చేసేసినట్టు ఈ క్లీన్ చీట్ ఇచ్చేసినట్టు ఇంకో మాట్లాడతావు నేను అడిగాను సిబిఐ అంటే అంటావు ఎక్కడ నువ్వు నువ్వు సీజే పెంచి సూమోటే చేసింది చేసి అడిగిన నోట్స్ తెలుసుకొని మాకేం అభ్యంతరం లేదు అన్నట్టు నేను అడిగాను నువ్వు అడుగు చంద్రబాబు అంటానే చంద్రబాబుతో నువ్వు మాట్లాడతావా చంద్రబాబు గురించి మాట్లాడతావా నీ బతికేంది నువ్వెంత స్థాయి అంతా ఎక్కడి నుంచి ఎక్కడికి ఎదిగేవాడు రోజులంత అడుగు తినేవాడికి బాగా గురించి వాడే భాష మనం కూడా ఒకసారి మీటింగ్ తర్వాత ఏం మాట్లాడావు నువ్వు కంట్రోల్ కంట్రోల్ పెట్టుకోవ్ ఈ రోజు నకిలీ పత్రాల్లో మూడు నకిలీ మద్యంలో నాలుగు ప్లస్ విద్యోగస్తులు ఎన్ని కేసులో ఉన్నావు నువ్వు అటువంటివి బతికించి తప్పులు చేసిన వాడిని చంద్రబాబు నాయుడు గురించి మాట్లాడతావా చంద్రబాబు నాయుడు కంపేర్ రాయినా నిజాయితీగా బతికాడు జగన్మోహన్ రెడ్డి దుర్మార్గం చేస్తాడు అందిస్తాడు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి నలభై మూడు వేల కోట్ల భారీ దోపిడీ చేసిన వాళ్ళు ముప్పై ఒక కేసులో ముద్దాయి మీరు జగన్మోహన్ రెడ్డి గోవర్ధన్ రెడ్డితో మాట్లాడతారా చంద్రబాబు నాయుడు గురించి ఒక వారు చెప్తున్నారు గోవర్ధన్ రెడ్డి నువ్వు జైలుకి పోకుండా తప్పించుకునే ప్రసక్తే లా సాక్ష్యాధారాలతో కూడా పచ్చి సాక్ష్యాధారాలు నువ్వు ప్రెస్ రిలీజ్ చేసినాయి నా బ్యాంక్ అకౌంట్స్ నా కుటుంబం బ్యాంక్ అకౌంట్స్ ఇతర దేశాలు నా వీసాలు తప్పుడు వీసాలు తప్పుడు బ్యాంక్ అకౌంట్లు తప్పుడు ఆస్తులు నాలుగు ఇతర దేశాల్లో హాంకాంగ్ ఐ మీన్ సింగపూర్ మలేషియా నాలుగు దేశాల్లో బలిగించి పెట్టావు ఇది ఆ కేసు ఒరిజినల్ కేసు ఎట్లా పోతాను భగవంతుడు కాబట్టి ఏమని పోలీస్ వాళ్ళని తెచ్చి లోపలేసి ఏమి ఛార్జ్ షీట్ ఫైల్ చేసింది కాక ఆయన రెడ్డి రాజకీయ శత్రువు కట్టిన చంద్రమోహన్ రెడ్డి మీద అట్లీ పత్రాలు తయారు చేసి ఈరోజు బద్నాం చేసేదానికి ప్రయత్నం చేశాడు చేసిన ముఠాన్ని పట్టుకున్నాము అని చెప్పి నంబర్ ఏ వన్ కాకని కోరుతున్నాడు పెడితే దుంగి కట్టుకుని వెళ్తాము సుప్రీంకోర్టు

దాంట్లో పదకొండు అలమరాల్లో కాకాని ఫైలే దొంగతనం చేసిన దాకా ఒక్కలా మళ్ళీ డేటా రిలీజ్ కుక్కేమన్నా డైరెక్ట్ ఇచ్చిందా మాది ఏది ఆ రోడ్డు మీద దొంగతనం చేసేవాడికి ఆ లో మొబైల్లో కాకాని కేసులో ఉండే సమాచారం డిగ్రీ చేసేదానికి కూడా కుక్కే ఆర్డర్ ఇచ్చిందని నువ్వు కుక్కని నమ్ముకున్నాగా ఉంటే నేనైతే నేను నేనే నమ్ముకున్నా నమ్మని అయితే వదిలిపెట్టే ప్రసిద్ధ ఏ పైన శిక్ష ఏ పైన శిక్ష నువ్వు అనిపించు కానీ పోతుంది పెట్టుకో నోరు అదుపులో పెట్టుకో మాట్లాడితే చంద్రబాబు నాయుడు గురించి నోరు పారేసుకుంటున్నావు నువ్వు ఇది కాదు చేస్తుంటే కొమ్ముకున్నావు ల్యాండ్ స్కామ్ చాలా అయిన తర్వాత మాట్లాడతావు బట్ ఇది మాత్రం కో కేసులో నువ్వేదో శంఖ దగ్గర అవుట్ కాల్చుకొని మన అందరినీ తిరిగితే ఈ క్లీన్ చిట్ రాదు దొంగవి ముద్దాయి ముద్దాయి ముద్దాయి